And Anjali గారు, మీరు ఈ మధ్యకాలంలో గా అన్న శబ్దం ఉంటేనే సినిమాలు చేస్తున్నారని మేము విన్నాము. అంటే గీతాంజలి, gangs of godavari, అలాగే గేమ్ చేంజర్, అన్నీ ఓన్లీ గా ఉండాలి మెయిన్గా, అప్పుడు ఆవిడ ఓకే చెప్పేస్తున్నారు. నిజమేనా?
లేదు, రాశి ప్రకారం జీ కలిసి వస్తుందని చెప్పారు.
గామికి కూడా డేట్లు దొరక తీసుకోలేదు.
గా లేదు, ఉండే ఉండి ఉంటారు, అక్కడ ఉన్నారు కదా చాలామంది, అందులో ఉన్నారేమో.
అందులో నేను కనిపించకుండా హిడెన్ character ఉన్నారు.
Yeah, so what was the one reason that you agree to do this character?
అదే వాస్తు చూపించి, వాస్తు కాదంటే జాతకం చూపించినప్పుడు జీలో స్టార్ట్ అయితే పెద్ద హిట్లు అవుతాయని చెప్పారు. అందుకే రెండు జీ gangs of godavari అని రెండు జీలు పెట్టాం.
రెండు జీలు పెట్టినావు అందుకే నీకు.
మిమ్మల్ని చూస్తుంటే ఒక డైలాగ్ అనాలనిపిస్తుంది, మస్తు షేడ్స్ ఉన్నాయి ఇలా నీలో.
ఏంటది?
అంటే ఒక పక్కనేమో సీత, ఇంకొక పక్కన గీతాంజలి, ఇప్పుడేమో ఇందులో Ratnamala.
Ratnamala.
Yeah, how is Ratnamala going to be?
Ratnamala మీరు టీజర్లో ఫస్ట్ ట్రైలర్లో ఫస్ట్ షాట్ చూసారా నాది?
చూసాం చూసాం.
అలా ఉంటుంది రత్నమాల.
మీకేమనిపించింది ఇన్ని సినిమాలు మీరు చేస్తూ వచ్చిన దాంట్లో ఈ క్యారెక్టర్?
నేను డబ్బింగ్ చెప్పిన తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ నా ఒపీనియన్ నేను ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే, నేను ఇన్ని సినిమాలు చేశాను కానీ ఇప్పటి వరకు ఈ లాంగ్వేజ్ మాట్లాడి నేను ఇప్పటి వరకు చేయలేదు.
ఓకే,
అంటే not even ఒక వర్డ్ కూడా నేను ఇప్పటి వరకు ఫౌల్ లాంగ్వేజ్ వాడిందే లేదు. సో దీంట్లో అసలు ఆహా నేను వాడను.
అంటే మీరు పర్సనల్ లైఫ్లో కూడా వాడరా? వాట్సాప్లో కూడా వాడరా?
వాట్సాప్లో బీప్స్ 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 పెడతాం కానీ
ఒక్కదాన్ని డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా వాడవా?
కనీసం ఇన్స్టాగ్రామ్లో కాదు, కనీసం ఇన్స్టాగ్రామ్లో నా ఫోటో కింద కామెంట్స్లో అయినా వాడరా?
నేను డ్రైవింగ్ ఒకదాన్ని చేయను, అందుకే లేదు, దాంట్లో చాలా జెన్యున్ వాడతాను.
ఏ ప్రపంచంలో బతుకుతున్నారు?
కానీ నిజంగా ఇది రత్నమాల వచ్చి నాకు చాలా డిఫరెంట్. అంటే నాకు అసలు చైతు నన్ను అలా ఎందుకు చూసాడో కూడా నాకు తెలియదు ఇప్పుడు వరకు.
ఎందుకు చూసారు?
ఎందుకు చూసినావు చేతు అట్లా?
ఎందుకు చూసావు చైతు?
ఎవరు చూడలేదు కాబట్టి.
ఎవరూ చూడలేదు కాబట్టి.
నేను నన్ను ఏ యాంగిల్ అలా కనిపించాను నీకు?
యా
బేసికల్లీ మంచి పెర్ఫార్మర్స్తో ఉన్న స్కోప్ అదే కదండి, ఏదైనా చేయగలరు.
కరెక్ట్. Anjali, ఈ ఒక్క మాటతో నువ్వు కాసేపు మైక్ ఆఫ్ చేసుకో.
వెళ్ళిపోకు, ఈడనే ఉండు.
Close the mic.